Bollywood Khan త్రయంలో ప్రముఖుడు మిస్టర్ పర్ఫెక్ట్ గా ఫేమ్ ని పొందిన star hero Aamir Khan. Indian film ఇండస్ట్రీలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం అతను నటించిన దంగల్ చిత్రం. చైనా, జపాన్, మలేషియా, సింగపూర్ లాంటి విదేశాల్లో అమీర్ ఖాన్ కి ఉన్న క్రేజ్ వల్ల ఈ చిత్రం గ్లోబల్ మూవీగా రెండు వేల ఐదు వందల కోట్లకి పైగా వసూళ్లు సాధించింది. రీసెంట్ గా Triple R, K G F two Indian film ఇండస్ట్రీలో బిగ్ కలెక్షన్స్ ని కొల్లగొట్టాయి. అమీర్ ఖాన్తో సహా బాలీవుడ్ స్టార్ హీరోలెవ్వరికీ ఈ మధ్యకాలంలో ఇలాంటి వసూళ్లు రాలేదు. దాంతో తమని తాము మళ్లీ ప్రూవ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్లోకి చేరుకున్నారు బాలీవుడ్ హీరోలు. ఈ నేపథ్యంలో అమీర్ ఖాన్ నటించిన లాల్ సింగ్ చద్దా ఆగస్టు లెవెన్త్న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కి రెడీ అయింది. హాలీవుడ్ సినిమా ఫారెస్ట్ గంప్ కి అఫీషియల్ రీమేక్ గా ఈ చిత్రం రూపొందింది. మానసికంగా ఎదుగుదల లేని లాల్ సింగ్ జీవితంలో వివిధ దశలకు దృశ్య రూపం ఈ చిత్రం. ఎమోషనల్ ఫన్ రైడ్ గా లాల్ సింగ్ చద్దా తెరకెక్కిందని తెలుస్తోంది. కరీనా కపూర్ కథానాయికగా నటిస్తోంది. ఈ చిత్రంతోనే అక్కినేని నాగచైతన్య బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. అమీర్ ఖాన్ నటించిన దంగల్ బాలీవుడ్ లో అత్యధిక వసూళ్లు మూడు వందల ఎనభై ఏడు కోట్లను సాధించింది. బాలీవుడ్లో ఈ రికార్డుని నాలుగు వందల ముప్పై కోట్ల వసూళ్లతో కేజీఎఫ్ టూ అధిగమించింది. మరి లాల్ సింగ్ చద్దాగా వస్తోన్న అమీర్ ఖాన్ కేజీఎఫ్ టూ వసూళ్ల రికార్డుని తిరగరాస్తాడో లేదో ఆగస్టు నెలలో తేలనుంది.